అతడొక ఋషి, విలువలు కలిగిన మనీషి, కదిలే స్ఫూర్తి, కదిలే కీర్తి, అతడొక ఆదర్శమూర్తి. ఎందరికో తను అన్నదాత, వెనకడుగెరుగని ధీర చరిత, పనిలో ఎప్పుడూ క్రాంతదర్శి, భావితరాలకు మార్గదర్శి. నిత్య కృషీవలుడు, పద్మ విభూషణుడు, రామోజీ రామోజీ రణ నినాదమే రామోజీ, రామోజీ రామోజీ జీవితమే ఒక జీవనది, అతడొక కృషి.
ఈరోజు మన ఈనాడు అధినేత శ్రీ చెరుకూరు రామోజీరావు గారు హఠాత్ మరణానికి గురవడం చాలా బాధాకరంగా ఉంది. ముఖ్యంగా ఆయన ఇంట్లో కూర్చునే ఆడవాళ్ళ కాడి నుంచి ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పిద్దాం ఉద్దేశంతో ప్రియపచ్చళ్ళ రూపంగా వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించడం జరిగింది. అంతేకాకుండా ఇవాళ ఈనాడు సంస్థ ద్వారా కానీ రామోజీ ఫిలిం సిటీ ద్వారా ఇతర రాష్ట్రాల కూడా ఉపాధి కల్పించడం జరిగింది. ముఖ్యంగా ఆయన చేసిన సేవలో చిరస్మరణీయం. అలాంటి మహోన్నత వ్యక్తి ఈ రోజు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరంగా ఉంది. ఆ సందర్భంగా ఈ రోజున జేఎన్టీ కేపీహెచ్బీ కాలనీ టీడీపీ ఆధ్వర్యంలో ఈ రోజున ఆయనకి నిరసన నివాళులు అర్పించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్న పత్రికా విలేకరులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జోహార్ చెరుకూరు రామోజీరావు.
ఒక ఋషి, విలువలు కలిగిన మనీషి, కదిలే స్ఫూర్తి, కదిలే కీర్తి, అతడొక ఆదర్శమూర్తి. ప్రతి ఉదయం ప్రతి హృదయం తట్టి లేపే ఈనాడై, జనఘోషే తన భాషై, గొంతు విప్పే మొనగాడై, ఇంటి ఇంటిలో ఈ టీవీ అయి ప్రజల వాణి అయి, గుండె గుండెలో.